బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు చివరిలో అంటే సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్, డిసెంబర్ నెలలో జరగబోయేది ఇదే. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు ఇప్పుడు కళ్ళకు కట్టినట్టుగా జరుగుతూనే వస్తూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో వరదలు రావడం, నదులు పొంగటంతో విజయవాడ మొత్తం నీటితో నిండిపోయింది. కృష్ణా నది కూడా పొంగింది. దాంతో అందరూ కృష్ణమ్మ దుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందేమో అని అనుకున్నారు. కానీ అది జరగలేదు. రెండు వేల ముప్పై లోపు ఎప్పుడైనా సరే కృష్ణమ్మ దుర్గమ్మ ముక్కు పుడకను తాకవచ్చు అని బ్రహ్మంగారు చెప్పారు. కాబట్టి ఈ సంఘటన రెండు వేల ముప్పై లోపు ఎప్పుడు జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పినది తప్పకుండా జరుగుతాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పదిహేడవ శతాబ్దంలో కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి, హేతువాది, సంఘ సంస్కర్త, సాక్షాత్తు దైవస్వరూపుడు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో భవిష్యత్ గురించి చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిపోయింది. దొంగ స్వాములు పుట్టుకకు రావడం, ఆరేళ్ల పాప గర్భవతి అవటం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ములు స్వతంత్రంగా తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లె మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటిలో పశువుల కాపరిగా ఉంటూ రవ్వల కొండలో కాలజ్ఞానం రాశారు. పశువుల చుట్టూ గీత గీసి రవ్వల కొండలో కాలజ్ఞాన రచన గావించారు బ్రహ్మంగారు. రవ్వల కొండ బనగానపల్లెకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఉన్నది. ఈ కొండకు గృహలలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు గనక ఈ కొండలను బ్రహ్మంగారు కొండలు అని కూడా పిలుస్తారు. ఈయన దేశాటన చేస్తూ కాలజ్ఞానం రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యతలు నిర్వర్తించారు. ఈయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే నివర్తించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవి. ఆయన ఒక తాటి చెట్టు ఆకులను తెచ్చుకొని కాలజ్ఞానం రాశారు. పోతులూరి బ్రహ్మేంద్ర స్వామివారు కాలజ్ఞానాన్ని ఒక్కసారి చెప్పలేదు. అనేక సందర్భాలలో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒక పాత్రలో పెట్టి ఒక చోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు మొలిసింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారో, ఇలా ఎందుకు చేశారో అనే దానికి మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. ఆ చింత చెట్టు ఒక చిన్న గది వెడల్పు మాత్రమే కలిగి ఉంటుంది. ఆ గ్రామంలో ఏవైనా వ్యాధులు, మరేవైనా ప్రమాదాలు జరిగే ముందు సూచనగా ఆ చెట్టుకు ఉన్న మొత్తం పూత ఒక రాత్రికే రాలిపోయి జరగబోయే అశుభాన్ని సూచిస్తుంది. అలాగే ఈ చెట్టు కాసిన చింతకాయలు లోపల నల్లగా ఉండి తినడానికి పనికి రాకుండా ఉండిపోతాయి. చెట్ల పంగ నుండి ఎర్రని రక్తము వంటి ద్రవము కారి గడ్డకట్టి కుంకుమలాగా ఉంటుందట. దాన్ని అక్కడి ప్రజలు వ్యాధులు, ప్రమాదాల నివారణ కోసం స్వీకరిస్తారు. బనగానపల్లిలో ఉన్న వృద్ధులందరూ ఆ చెట్టు గురించి చెప్పగలుగుతారు. ఆ చింత చెట్టుకు ఇప్పటికే నిత్య దీపారాధన జరుగుతూనే ఉంటుంది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసినవి ఒక్కొక్కటిగా జరుగుతూ రావటంతో బ్రహ్మంగారి కాలజ్ఞానం బాగా పాపులర్ అయింది. అయితే ఆ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చివరిలో కొన్ని వింత సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. మరి కాలజ్ఞానంలో రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ఏం జరుగుతుందని రాసి ఉందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే బ్రహ్మంగారు తెలివి లేనోళ్ళు రాజులవుతారని, రాజకీయ నాయకులుగా మారతారని చెప్పారు. ఇప్పుడు రాజకీయ నాయకులను చూస్తూ ఉంటే ఆయన చెప్పినట్టే జరిగిందని తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది బేసిక్ నాలెడ్జ్ లేనివారు, అస్సలు చదువుకోని వారు కూడా రాజకీయ నాయకులుగా మారుతున్నారు. దీనిని బట్టి బ్రహ్మంగారు చెప్పిందే నిజం అయ్యిందని అర్థమవుతుంది. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు చివర్లో రాయదుర్గంలో రామచిలుక ఒకటి రాజ ధర్మాలెన్నో బోధిస్తుందని కాలజ్ఞానంలో ఉంది. తాడిపత్రిలో మేక మాట్లాడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు చివరిలో కొన్ని అనుకోని విపత్తులు వచ్చి వేలాది మంది చనిపోతారని కాలజ్ఞానంలో ఉంది. విపత్తులు అంటే వరదలు కావచ్చు, భూకంపాలు కావచ్చు. ఆల్రెడీ మనకు వరదలు వచ్చి కొండ చర్యలు విరిగిపడి ఫైనల్లో చాలామంది చనిపోయారు. ఈ చావులు ఇక్కడితో ఆగవు. రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు ఏవో ఒక విపత్తులు వస్తూనే ఉంటాయి, ప్రజలు చనిపోతూనే ఉంటారు అనే విషయాన్ని దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, రాజకీయ నాయకులు తమ ధర్మాన్ని మర్చిపోతారు. ప్రజలకు మేలు చేయటం మానేసి వారి విలాసాలు, విందుల మీద దృష్టి పెడుతుంటారు. ధర్మ భ్రష్టులవుతారు అని బ్రహ్మంగారు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో పైర్లు సరిగ్గా పండక, పాడి పశువులు పశువులు పాలు సరిగ్గా ఇవ్వక కరువులు వస్తాయి. తినడానికి తిండి దొరకక, తిండి బియ్యం కూడా దొరకక ప్రజలు అరిచి అరిచి సస్తారని కాలజ్ఞానంలో ఉంది. అంతేకాదు, ఈ కార్తీక మాసం బహుళ ద్వాదశి రోజున ఉత్తరాన వింత వింత చుక్కలు కనిపిస్తాయి. అది ఐదు నెలల పాటు ఉంటాయి. రెండు పెద్ద హంసలు వచ్చి పట్టణాల్లో సంచరిస్తాయి. ఆ హంసలను పట్టుకునేందుకు ప్రయత్నించేవారు సర్వనాశనం అయిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. క్రోధినామ సంవత్సరం కూడా ఆకాశంన చుక్క పుట్టెను, దాని ప్రభావం వలన వేల మంది మరణించెదరయ్యా అని బ్రహ్మంగారు చెప్పారు. అంటే ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుడుతుంది.
దాని ప్రభావం వలన వేల మంది మరణిస్తారు అని చెప్పేసి బ్రహ్మంగారు చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు చివరిలో జరగవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ప్రపంచంలో కష్టాలు, కరువులు మరింత పెరుగుతాయని బ్రహ్మంగారు వివరించారు. రోజురోజుకు దేశాల మధ్య వర్గ కలహాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు కూడా అతి త్వరలో రాబోతున్నాయని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, ఫ్యూచర్లో యవ్వనంలోనే గుండెపోటు వచ్చి ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఇది మాత్రం ఖచ్చితంగా మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాము. ఇది మాత్రం ఖచ్చితంగా నిజమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం కదా, చాలామంది యువతలకు ఇరవై ఏళ్ళకే, నలభై ఏళ్ళకే గుండెపోటు వచ్చి మరణిస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఎనభై తొమ్మిది ఏళ్ళ వరకు కూడా వృద్ధుల్లాగా కనిపించే వాళ్ళు కాదు. ఎనభై తొమ్మిది ఏళ్ళు వయసు వారు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఇరవై ముప్పై వయసు వచ్చేసరికి అనారోగ్య బారిన పడుతున్నారు. కలుషిత ఆహారం, కలుషిత వాతావరణం, మారిన జీవన విధానం వలన ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నాయి. తొందరగా గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. ఇవి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పిన విషయమే. అంతేకాదు, భవిష్యత్తులో వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహమ్మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారు. వెంకటేశ్వరుడికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. గరుడ ధ్వజంలో ఓంకార నాదాలు పుడతాయి. తిరువల్లూరు వీరరాఘవ స్వామికి చెమటలు పడతాయి అని కాలజ్ఞానంలో ఉంది. అలాగే బియ్యం ధర విపరీతంగా పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవాళ్ళు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు పెరిగిపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా సరే జరగవచ్చు. కృష్ణా గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తారు. పిడుగులు పడి నదులు ఇనికిపోతాయి. క్రోధినామ సంవత్సరంలో నెల్లూరి సీమ మొత్తం కూడా నీట మునుగుతుంది. వైష్ణవ మతం పైకి వస్తుంది. శైవ మతం తగ్గిపోతుంది. చివరకు శివభక్తి అంతా కూడా లేకుండా పోతుంది. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయా కోతులను ఆడిస్తుంది. అలాగే రాబోయే రోజులలో దేశానికి ఈశాన్యాన ఉండే ఒక కారడవిలో ఉన్న ఒక కుగ్రామంలో ఒక వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం కూడా వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి నివారణ పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేసే పరిస్థితి వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అనేక విధ్వంసాలు చూడబోతున్నాము అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులు మహానద నగరాలను ముంచెత్తుతాయని బ్రహ్మంగారు చెప్పారు. రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది. దానివల్ల అపార నష్టాలు కలుగుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు.
ఊళ్ళు పొలిమేరలలో తెల్లటి కుక్కలు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయి. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చనిస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీని వలన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారు అని, వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము, సేమ్ సెక్స్ మ్యారేజెస్ లీగల్ అయిపోయింది. మగవారు మగవారు, ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్న వారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, రాబోయే రోజులలో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది. భగవంతుడి పూజించే వారు తగ్గిపోతారు. భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిన పని జన నష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన్ని ఎగురుతాయని చెప్పారు. దేవీ శక్తి పీఠాలలో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ముప్పై రెండులోపు అమ్మవారి కంటి నీరు స్థానాల నుండి పాలు కారుతాయని చెప్పారు బ్రహ్మంగారు. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. అందులోని యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని చెప్పారు. అయితే నందీశ్వరుని చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం సమ స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వల్ల ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. ఇరవై సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాఖ చెప్తున్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు చివరిలో జరగబోయే వింతలు. దడ పుట్టిస్తున్న రెండు వేల ఇరవై ఐదు కాలజ్ఞానం. రెండు వేల ఇరవై ఐదులో ఏం జరగబోతుందో, ఎలాంటి విపత్తులు రాబోతున్నాయో, ఎలాంటి సంఘటనలు మనం చూడబోతున్నామో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు మనం బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం రెండు వేల ఇరవై నాలుగులో జరిగినవి, రెండు వేల ఇరవై ఐదులో జరగబోయేవి వింతల విశేషాల గురించి తెలుసుకుందాం. బ్రహ్మంగారు చెప్పిన ఎన్నో విషయాలు ఇప్పటికే చాలా జరిగాయి, ఇంకా భవిష్యత్తులో జరగబోతున్నాయి. బ్రహ్మంగారు చెప్పినట్టుగా మాత్రం చాలా సంఘటనలు జరిగాయి. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. భారతదేశంలో రాచరిక వ్యవస్థ అనేది లేదు. అలాగే ఒక అమ్మ పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుందని చెప్పారు. ఇందిరాగాంధీ గారు పరిపాలించే పాలన గురించి ఆయన ఐదు వందల ఏళ్ల క్రితమే చెప్పారు. అలాగే బ్రాహ్మణుల అగ్రహారాలు నశిస్తాయని చెప్పారు.
దొంగలే దొరలై రాజ్యం ఏల్తారు. జనాలు విపరీతంగా పెరిగిపోతారు. భూమిపైన జల సంఖ్యలు తగ్గించడానికి ప్రకృతి విలయ తాండవం చేస్తుందని కూడా చెప్పారు. ఆయన చెప్పిన దాని ప్రకారం మనం ఇప్పుడు చూసుకుంటే విజయవాడ, తెలంగాణలో వరదల కారణంగా చాలామంది చనిపోయారు. చాలా ఆస్తి నష్టం కూడా జరిగింది. ఇంకా బ్రహ్మంగారు కరువు కాటకాలతో కొట్టుమిట్టాడుతారని కూడా చెప్పారు. ఈ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల మంది ప్రజలు ఆహారం దొరకక చనిపోతున్నారు. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ వాటి వల్ల మనుషుల బాధలు తీరవు. చావు పుట్టుకలకు ఎలాంటి యంత్రాలు కనిపెట్టలేరు. ఏఐ టెక్నాలజీని ఉపయోగించి చాలా సమస్యలను తెచ్చుకుంటారు. సృష్టిని మార్చుకునే ప్రయత్నంలో సృష్టిని నాశనం చేస్తారు. అభివృద్ధి పేరుతో మోసాలు జరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. వావి వరుసలు లేకుండా మనుషులు మృగాల్లాగా ప్రవర్తిస్తారు. ఆడపిల్లగా పుట్టడం ఒక నేరంగా మారుతుంది. వృద్ధులకు, చిన్నపిల్లలకు రక్షణ ఉండదు. ఆఖరికి శవంతో కూడా కోరికలు తీర్చుకునే మృగాలు తయారవుతారు అని చెప్పారు. ఇప్పుడు ఉన్న కాలంలో ఈ వార్తలు చాలా కామన్ అయిపోయాయి. వయసుతో సంబంధం లేకుండా ప్రేమ వ్యవహారాలు నడుపుతూ ఉన్నారు. కామ కోరికలు తీర్చుకోవడానికి ప్రేమ పెళ్లిని అడ్డు పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఐదు లోపు జరిగిన కొన్ని సంఘటనల గురించి చెప్పుకుందాం. బ్రహ్మగారు తన కాలజ్ఞానంలో ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం ప్రారంభమై ఆది దేశాల మధ్య చిచ్చు పెరుగుతుంది అని చెప్పారు. రష్యా, ఉక్రెయిన్ మధ్య వివాదం నేరుడు దేశాల మీద ఒక పెద్ద చిచ్చుగా మారింది. డ్రాగన్ దేశం మిత్రత్వం పేరుతో శత్రు దేశాలను నాశనం చేయడానికి ప్రయత్నిస్తారని చెప్పారు. డ్రాగన్ దేశం అనగా చైనా. చైనా మన దేశం వారితో స్నేహం ఉన్నట్టు నటించి చాలాసార్లు మోసం చేసింది. వేరు వేరు ప్రయాణాలు చక్రాలు ఢీకొని పెను భయంకరమైన ప్రమాదం సృష్టిస్తుందని బ్రహ్మంగారు తెలిపారు. బ్రహ్మంగారు తెలిపినట్టుగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేడున పశ్చిమ బెంగాల్లో భారీ రైలు ప్రమాదం జరిగింది. ఇంకా కోవిడ్ మహమ్మారి తర్వాత విచిత్రమైన రోగాలు పెరుగుతాయని చెప్పారు. ఎం పాక్, ఒమిక్రాన్ లాంటి అనేక రా వ్యాధులు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఇప్పుడే పుట్టిన పిల్లల్లో కూడా షుగర్ వ్యాధి నమోదవుతుంది. భారీ వర్షాలు పడి ఊర్లు ఊర్లు కొట్టుకుపోతాయని చెప్పారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ప్రారంభంలో ఉత్తర దేశంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, చండీగఢ్, హర్యానా, రాజస్థాన్ అనేక ప్రదేశాల్లో తుఫాన్ మరియు వరదలతో మునిగాయి. అలాగే ఎంతో ప్రాణ నష్టం కూడా జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు సంవత్సరంలో రెండు తెలుగు రాష్ట్రంలో భారీగా వర్షాలు పడ్డాయి. మృగాలు గుడిలోకి వచ్చి భక్తులపై దాడి చేస్తాయని కూడా చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో తిరుమలలో ఒక పులి ఒక చిన్న పిల్లను చంపింది. ఇక ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏం జరుగుతాయో కూడా చూద్దాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పాడి పశువులు సరిగ్గా పాలు ఇవ్వవు. బలమైన ఆవు, గేదె పాలు వదిలి యంత్రాలతో తయారు చేసిన పాలపై మక్కువ చూపుతారు. ఇక రానున్న కాలంలో శాంతమూర్తులకు కూడా కోపం వస్తుంది. వివిధ వర్గాల వారు తమ ధర్మాలను వదిలి ఇతర ధర్మాలపై మక్కువ చూపుతుంటారు. ఐదు వేల ఏళ్ల తర్వాత గంగ కనుమరుగు అవుతుంది. ప్రస్తుతం ఫ్యాక్టరీల నుండి, వాహనాల నుండి వచ్చే వాయువుల వల్ల, విష జలాల వల్ల కాశీలోని గంగా నదిలోని నీరు చాలా కలుషితమైంది. ప్రపంచంలో పాపాత్ముల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గుతుంది. ఇది మనం ప్రతిరోజు ఎదుర్కొంటున్న సమస్యనే. పెళ్ళికి అమ్మాయి దొరకడం కష్టమవుతుంది. రానున్న రోజులలో పెళ్లి కన్నా లివింగ్ రిలేషన్షిప్స్ ఎక్కువైపోతుంటాయి. మద్యము, డబ్బులు ఏరులై పారుతాయి. పిల్లల బెదిరింపులు, పెద్దల వేధింపులు చూడక తప్పదు. ఆడవారికి రక్షణ తగ్గుతుంది. దేవుడిని నమ్మకపోవడం ఒక ఫ్యాషన్గా మారుతుంది. వాతావరణమే ఒక పెద్ద ప్రళయంగా మారుతుంది. ప్రకృతి ఆగ్రహానికి జనాలు పిట్టలుగా రాలిపోతున్నారు. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ ఆడవారు క్రీడలలో ముందుంటారు. పూజ చేస్తూ నేరం, పబ్బుకు వెళ్తే సన్మానంగా మారిపోతుంది మన సమాజం. భూములు, బంగారం రేట్లు ఆకాశం అంటుతాయి. రాజకీయ రంగాల్లో వేడి తగ్గదు. విదేశాల్లో ఉన్న మన వారికి అంటే ఇండియన్స్కి చేదు అనుభవాలు తప్పవు. హత్యలు, ఆత్మహత్యలు పెరిగిపోతాయి. నడి రోడ్డుపై స్త్రీలు గొడవలు పడుతూ ఉంటారు. చెరువులపై, నదులపై గొడవలు ముగిసి సముద్రంపై ఆధిపత్యం కోసం గొడవలు ప్రారంభమవుతాయి. కొత్త వైరస్లు పుడతాయి. యుద్ధాలు జరుగుతాయి. మంచి అబ్బాయి, మంచి అమ్మాయి దొరకడం కష్టమవుతుంది. ఈ రోజుల్లో ఇది మనం ఎదుర్కొంటున్నాము. డ్రగ్స్ మైకంలో ఉన్నతాధికారులు, ప్రభుత్వాధికారులు, రాజకీయ నాయకులు ఉంటారు. వీళ్ళు యువతకు స్ఫూర్తిదాయకంగా ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మంచి అర్థం ఉన్న సినిమాలు తక్కువ రోజులు తెరపై కనబడతాయి. అర్థం పర్థం లేని సినిమాలు ఎక్కువ రోజులు తెర మీద ఆడుతాయి. నోరు తిరగని వంటకాలు వస్తాయి. తినాలి అని ఉన్నా తినలేరు. గుడిలో అరాచకాలు పెరిగిపోతాయి. దీని కారణంగా భవిష్యత్తులో విపత్తులు వస్తాయి. గుడిలో కూడా భక్తి కన్నా డబ్బుకే విలువ పెరుగుతుంది. ఈ అన్యాయాన్ని చూసిన ప్రజలు కొందరు తీర్థ ప్రదేశాలకు వెళ్ళడం మానివేస్తారు. క్రీడారంగంలో మోసాలు జరుగుతాయి. ఎర్రని భూములు ఉన్నవారికి బంగారం పండుతుంది. రానున్న రోజులలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగులుతారు. ఉత్తమ బేరి కోమటి మహాత్ముడై నిలుస్తాడు. ఈ కోమటిని ప్రపంచమంతా కూడా కీర్తిస్తుంది.
పట్టపగలు పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. బ్రహ్మంగారు రాబోయే ముందు ఈ సంఘటనలు జరుగుతాయని కాలజ్ఞానంలో చెప్పబడింది. నేను రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను అని చెప్పారు. నాలుగు నిలువుల ఎత్తుగల ఆజానుబాహువులు మేము వీరభోగ వసంతరాయలమని చెప్తారు. నిజమైన భక్తులు ఆ మాటను నమ్మరు, కానీ మూర్ఖులు నమ్ముతారు అని చెప్తారు. భయంకరమైన వరదలు వచ్చి బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం చెందుతారు. భూకంపం కారణంగా కలకత్తా నగరం దెబ్బతింటుంది. బ్రహ్మంగారు తెలిపిన పర్టికులర్ డేట్లో భవిష్యత్తులో జరిగే కొన్ని ఖచ్చితమైన సంఘటనలు తెలుసుకుందాం. దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం బ్రహ్మంగారు దాచిన కాలజ్ఞాన పత్రాలు రెండు వేల ముప్పై ఆరు ఆగస్టు నెల ఏడవ తేదీన శ్రీ వీరభోగ వసంతరాయల వారి చేత తీయబడతాయి. ఆనాటి నుండి వ్యక్తిగత, ప్రపంచ దేశాలు భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి సవరణలు లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్టుగా యథాతథంగా జరుగుతుంది. దేశంలో రెండు మతాల మధ్య యుద్ధం వల్ల పింగళ రెండు వేల ముప్పై ఏడు నుండి రెండు వేల ముప్పై ఎనిమిది, కాల యుక్తి రెండు వేల ముప్పై నుండి ముప్పై తొమ్మిది మరియు దౌత్రి రెండు వేల నలభై నుండి రెండు వేల నలభై ఒకటిలో కోట్లాది మంది హతమవుతారు. క్రీస్తు శకం రెండు వేల నలభైవ సంవత్సరం ప్రారంభమైన నలభై రోజులకు గంగా నదిలో నీరు ఉండదు. తేదీ పదిహేను మరియు పదహారు ఫిబ్రవరి రెండు వేల నలభై ఒకటి రోద్రి మాఘమి నాడు ఒకసారిగా ఏడు కోట్ల మంది దుర్మరణం పాలవుతారు. రెండు వేల నలభై నాలుగు నవంబర్ ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు తేదీలలో అంటే మార్గశిర శుద్ధ సప్తమి నాడు చెన్నపట్నంలో ఏడేళ్ల బ్రాహ్మణ బాలికకు నాలుగు చేతులు, మూడు కాళ్ళు, నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు ఇరవై రెండు రోజులు జీవించి ఇరవై మూడవ రోజు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటన చేసి మరణిస్తాడు. ఆ యుద్ధం రెండు వేల నలభై ఐదు జనవరి పంతొమ్మిది, రెండు వేల నలభై ఐదు ఫిబ్రవరి పదహారు మధ్య మొదలవుతుంది. రెండు వేల ముప్పై ఐదు మార్చి నెల పదిహేను శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారు తమ విశ్వరూపాన్ని చూపిస్తారు. అనంత రాక్షస నామ సంవత్సరంలో పశ్చిమ దేశాల్లో కోట్లాది మంది హతమవుతారు. ఈ సమయంలోనే కలియుగ ధర్మం నాశనమవుతుంది. ఒక తోకచుక్క వల్ల భూభ్రమణంలో మార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్టుగా కనిపిస్తాడు. రెండు వేల ఇరవై ఏడులో సూర్యునిలో సూర్యనారాయణ రూపం, విష్ణు రూపం కనబడుతుంది. ఇంకో తోకచుక్క ముప్పై మూడు రోజులు కనిపిస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో ఢిల్లీపై బాంబుల వర్షం పడుతుంది. ఢిల్లీ నుండి దేశ రాజకీయాన్ని మారుతుంది. ఇదే సమయంలో నెల్లూరు నీటిమయం అవుతుంది. బ్రహ్మంగారు చెప్పిన విషయాలు చాలా ఉన్నాయి. వాటిల్లో కొన్ని ఇప్పటికీ జరిగాయి, భవిష్యత్తులో కూడా జరుగుతాయి.
కాబట్టి బ్రహ్మంగారు చెప్పిన మన సమాజం ఎటుపోతుంది అని చెప్పేసి బ్రహ్మంగారు చెప్తున్నారు. ఎలాంటి సవరణ లేకుండా కాలజ్ఞానంలో రాయబడిన యథాతథంగా జరుగుతాయి. దేశంలో రెండు మతాల మధ్య యుద్ధం వల్ల పింగళ రెండు వేల ముప్పై ఏడు నుండి రెండు వేల ముప్పై ఎనిమిది, కాలయుక్తి రెండు వేల ముప్పై ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది మరియు దౌత్రి రెండు వేల నలభై నుండి నలభై ఒకటిలో కోట్లాది మంది హతమవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.